నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పై అలాగే స్వేరోస్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు కేఆర్ నాగరాజుపై మండిపడ్డ స్వేరోస్ నెట్వర్క్ రాష్ట్ర నాయకులు అలాగే విద్యార్థి సంఘ నాయకులు స్వేరోలను రౌడీలోని సంబోధించి స్వేరోస్ను అగౌరవపరిచేలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని అధికార దురహంకారంతో అగౌరవపరిచిన మాటలు మాట్లాడిన కేఆర్ నాగరాజు వెంటనే స్వేరోస్కి అలాగే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఊరుకునేదే లేదని, ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుందని కేఆర్ నాగరాజుని రాష్ట్రంలో తిరగనివ్వమని హెచ్చరించడం జరిగింది. ఒకానొక సమయంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తన ప్రాణాలను కాపాడినట్టుగా ఒక సమయంలో వారే చెప్పడం జరిగింది. అలాంటిది ఇప్పుడు రాజకీయంలో రాగానే ఈ విధంగా మాట్లాడడాన్ని వ్యతిరేకించడం జరిగింది. స్వేరోస్ గురించి కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి కానీ ఇంకోసారి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని కేఆర్ నాగరాజుకి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వేరోస్ నెట్వర్క్ రాష్ట్ర సభ్యులు మారపల్లి మనోజ్, అలాగే SDC Swaeroes digital commando chief Botla Prashanth, Swaero Bahujan student federation ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్, స్వేరో స్టూడెంట్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ ప్రసాద్, స్వేరోస్ నెట్వర్క్ వరంగల్ జిల్లా దూదేల సిద్ధు, అలాగే విద్యార్థి నాయకులు ప్రశాంత్ సాగర్, రాకేష్ రాజు, జీవన్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
జల్సాలు పెట్టి చదువు లేకుండా జ్ఞానం లేకుండా ఒక రౌడీ చరిత్రతోటి ఒక రాజకీయ చరిత్రతోటి ఉద్యోగానికి వచ్చినటువంటి నువ్వు ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఈరోజు స్వేరోలను విమర్శించేటువంటి స్థాయి నీది కాదని తెలియజేస్తున్నాము. ఒకటే తెలియజేస్తున్నాము, కేఆర్ నాగరాజు గారు ఈరోజు ఈ ఓరుగల్లు ఉద్యమాల గడ్డ, ఈ గడ్డ పైన ఈరోజు నువ్వు తిరగాలన్నా, ఈ ప్రాంతంలో నువ్వు ఉండాలన్నా, ఇక్కడ కార్యక్రమాలు చేయాలన్నా, ఈ గడ్డ పైన నువ్వు భవిష్యత్తులో రాజకీయ చరిత్ర ఉండాలన్నా కూడా ఈరోజు అన్ని కులాలను, అన్ని ప్రాంతాలను, అన్ని సంఘాలను ఈరోజు స్వేరోలను కూడా కలపబోతున్న సందర్భం ఉన్నది. ఈరోజు ఏ విధంగా అయితే స్వేరోలు గూండాగిరి చేసినటువంటి విషయాలను తక్షణమే వెనక్కి తీసుకొని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి అదేవిధంగా స్వేరోస్ నెట్వర్క్ ఈరోజు బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఈ దేశంలో అత్యంత గొప్పతనమైనటువంటి ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోకి ఈరోజు స్వేరోస్ అనే పదం పోవడం జరిగింది. మరి స్వేరోలు ఈరోజు రౌడిజం చేస్తే ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోకి ఎందుకు మరి స్వేరోస్ అనే పదం ఎక్కిందో దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఉద్యోగ అహంకారంతో ఉద్యోగాన్ని పక్కకు పెట్టి ఉద్యోగానికి రాజీనామా చేసేటటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని నీ ఉద్యోగ అహంకారంతో నీ రాజకీయ పలుకుబడితోటి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. ఒక్కసారి కిందికి వంగి నీ కాళ్ళకున్న చెప్పులు చూసుకో. ఈరోజు స్వేరోలతోటి పెట్టుకుంటే, స్వేరోల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఓరుగల్లు గడ్డ పైన బట్టలు తీసిత్తన్నటువంటి చరిత్ర ఈ గడ్డ పైన ఉంది. ఆ చరిత్రలో నీకంటే ఒక చరిత్ర ఉండాలంటే స్వేరోలను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన ఇంకోసారి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా, అసభ్యంగా మాట్లాడకుండా ఉండాలని హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఒకటే విన్నపించుకున్నాము, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి సేవలు ఉన్నాయో, ఆయనను ఏ విధంగా అయితే ఆయన చరిత్ర సువర్ణ అక్షరాలతో ఆయన చరిత్ర ఈ దేశంలో రాయబడి ఉంటది. ఎందుకంటే ఈరోజు వందల మంది విద్యార్థులను, వేల మంది పిల్లలను ఈరోజు ఈ ఆక్స్ఫర్డ్ లాంటి యూనివర్సిటీలకు, ఈరోజు హార్వర్డ్ లాంటి యూనివర్సిటీలకు, అజీం ప్రేమ్జీ ఢిల్లీ, నారాయణ మహారాష్ట్ర, రాజస్థాన్ లాంటి గొప్ప గొప్ప యూనివర్సిటీలకు పంపించిన చరిత్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఉంది. ఎందరో మంది పేద విద్యార్థులను చదివించిండు, ఎన్నో గ్రామాలలో పనిచేసిండు. స్వేరోస్ అనే విద్యార్థుల నుంచి వెళ్ళి ఈరోజు కోవిడ్ కరోనా సమయంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అట్లాంటి సంస్థలు, అట్లాంటి నాయకులు ఈరోజు నువ్వు ఈరోజు గూండాలు అనడం చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నాము. మళ్ళొక్కసారి స్వేరోస్ అనే పదం గాని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తే బిడ్డ ఈరోజు నీకు చరిత్రలో స్థానం లేకుండా ఈరోజు వర్ధన్నపేట నుంచి ఈరోజు నిన్ను తన్ని తరిమేసి ఈరోజు నిన్ను కుర్చీ ఖాళీ చేసి కూర్చోవడం ప్రయత్నం చేస్తాం. బిడ్డ ఇప్పటి నుంచి ఒకటే కేఆర్ నాగరాజు హెచ్చరిస్తున్నాము, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. స్వేరోస్ తో పెట్టుకుంటే ఈ రోజు స్వేరోస్ అనే పదం ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోకి పోయింది. ఈరోజు స్వేరోస్ నీ కోసం పనిచేస్తే నువ్వు మళ్ళీ కుర్చీ లేకుండా, ఒంటిపై బట్టలు లేకుండా తిరిగే స్థానం వస్తే, స్థాయి వస్తాయని మేము తెలియజేస్తున్నాము. మళ్ళీ ఒక్కసారి స్వేరోస్ రాష్ట్ర నాయకత్వానికి, కేంద్ర నాయకత్వానికి, అదేవిధంగా జిల్లా నాయకత్వాలకు క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ఓరుగల్లు గడ్డపైన తిరిగే హక్కు లేదని, ఉద్యమాల గడ్డపైన తిరిగే హక్కు లేదని మేమందరం హెచ్చరించడం చేసుకుంది. జై భీమ్. నా పేరు మారేపల్లి మనోజ్ కుమార్, స్వేరోస్ నెట్వర్క్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.